అప్డేట్ చూస్తే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీనేనన్నారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. పార్లమెంట్ ఎన్నికల్లో karimnagar లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య ప్రధానంగా పోటీ ఉంటుందని వెల్లడించారు ఆయన. karimnagar ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన గంగుల ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో ఇంకా తెలియదన్నారు. రెండు వేల పద్నాలుగులో మరి దేశవ్యాప్తంగా బీజేపీ గాలి వీచినప్పటికీ karimnagar లో బీఆర్ఎస్ గెలిచిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. పొన్నం ప్రభాకర్ తర్వాత కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ రాలేదని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ మూడవ స్థానానికే పరిమితమైందన్నారు. కాంగ్రెస్ సొంతంగా ఇక్కడ గెలిచేది ఏమాత్రం లేదని, ఆనాడు స్వర్గీయ ఎంఎస్ఆర్ కూడా బీఆర్ఎస్ సపోర్ట్తోనే గెలిచారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం మాకు లేదన్న గంగుల ప్రజా తీర్పును శిరసావహించి ప్రజా తీర్పును గౌరవిస్తామంటూ తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు పోరాడతామని, ప్రతిపక్ష పాత్రను అత్యంత సమర్థవంతంగా పోషిస్తామని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ను ఎవరూ చీల్చలేరని, మేమంతా కలిసికట్టుగానే ఉన్నామని తెలిపారు. మరి భూ కబ్జాల విషయంలో చట్టపరంగా ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవించాల్సిందే అన్న గంగుల karimnagar కార్పొరేషన్లో అవిశ్వాసం ఉండబోదని, కార్పొరేటర్లంతా తమ వైపే ఉన్నారని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన కార్యకర్తలతో నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇరవై నాలుగో తేదీన పార్లమెంటు స్థాయి సోషల్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఈ సమావేశానికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని వెల్లడించారు. karimnagar శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల విషయంలో రాజకీయాలు ఏమాత్రం అవసరం లేదని, ప్రభుత్వం తరపున చేస్తామంటే స్వాగతిస్తామని పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాలను భక్తిపరంగా చేయండి, మిగిలిపోయిన అన్ని దేవాలయాల పనులు కూడా పూర్తి చేసి తమ భక్తిని ప్రదర్శించాలని సూచించారు.
సో మా కార్పొరేటర్ అందరం డెఫినెట్గా రాత్రి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మా కార్పొరేటర్ ఒక ధైర్యం, భరోసా ఉంటుంది. ఎమ్మెల్యే మేమే ఉన్నాము, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, కానీ మేయర్ కూడా మన పార్టీ ఉంది కాబట్టి రేపు డెవలప్మెంట్ చేసుకుంటాం కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో ఈ కార్పొరేషన్ మళ్ళీ టీఆర్ఎస్ ఎగరవేస్తాం అని ఒక ధైర్యం ఉంది కాబట్టి మా కార్పొరేటర్ అందరూ మా వెంబడి ఉంటారు, అదే కట్ అవట్లేదు. నలభై ఐదు రోజులు అయిపోయింది ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి డెవలప్మెంట్ ఆగిపోయింది, పెండింగ్ వర్క్స్ ఆగిపోయింది, ప్రజలకు అసహనం స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మేము ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి ఫస్ట్ karimnagar కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. తర్వాత పార్లమెంట్ ఇరవై నాలుగో తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తం కోసం సోషల్ మీడియా స్టార్ట్ చేస్తున్నాం. మా క్యాడర్ మేము సమాయత్తం చేస్తాం. క్యాడర్లలో ఒక ప్రభుత్వం పోయిందన్న ఒక నిరాశ ఉన్నారు, దాన్ని డెఫినెట్గా మేమందరం మనోధైర్యం ఇవ్వాలి. మేమందరం ఉన్న కుటుంబ సభ్యులుగా వాళ్ళకి ధైర్యం చెప్తాం. ప్రజలకు వస్తే ధైర్యం ఉంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు మా క్యాడర్. కాబట్టి ఇరవై నాలుగు సోషల్ మీడియా ద్వారా రేపు ఇరవై ఒకటో తారీఖు నాడు మా కాన్స్టిట్యూన్సీ మీటింగ్ ద్వారా ప్రజలు మనందరం కలిసి కలుసుకొని మళ్ళీ ఈ కుటుంబం మళ్ళీ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఎన్నికల కోసం సమాయత్తం అవుతాం. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మంత్రి అయినప్పటి నుంచి ప్రతి ఆరు నెలల కోసం సమావేశం ఏర్పాటు చేస్తాం. కార్పొరేటర్ తోటి డిన్నర్ మీటింగ్ పెట్టుకుంటాం, మేము రెగ్యులర్ మీటింగ్ పెట్టుకుంటాం, కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పెట్టుకుంటాం. అందులో భాగంగానే పెట్టుకున్నాం. ఎలక్షన్ తర్వాత మా కార్పొరేటర్ అద్భుతంగా పనిచేసింది. టౌన్లో అరవై ఏడు వేల ఓట్లు వచ్చింది. ఇంత వ్యతిరేక గాలిలో కూడా హెడ్ క్వార్టర్లు అన్నీ ఓడిపోయినాయి, ఒక నేను తప్ప అందరూ ఓడిపోయారు.
సో మా మా కార్పొరేషన్లో ఉన్న కార్పొరేటర్ గారు మా క్యాడర్ పనిచేసింది కాబట్టి అరవై ఏడు ఓట్లు వచ్చింది. కృతజ్ఞత చెప్పుకున్నాం, మా బాధ్యత అందరం ఏర్పాటు చేసుకున్నాం. అందరు కార్పొరేటర్లు వచ్చింది. సరే, ఒకరిద్దరు రాకపోవచ్చు, వాళ్ళ పర్సనల్ అవసరం ఉంది, కానీ అందరు కార్పొరేటర్ వచ్చింది. అందరూ కూడా ఒకవైపు ఉన్నాం మేము భావిస్తాం, అన్ని డౌట్ లేదు. దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి దేవుడు కలియుగ దేవుడు, దానికి రాజకీయాలు కులమద్దు అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను, నేను కోరుకుంటున్నాను. ఇదే పొన్నం ప్రభాకరు బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు తనలో వచ్చి స్వామి దర్శించుకొని పోయిండు. అప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ కదా, నేను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కదా. సో దేవుని దగ్గర రాజకీయాలు ఉండద్దు. కలియుగ దైవం బ్రహ్మోత్సవాలను అందరూ చేసుకుంటారు, వందల వేల లక్షల మంది వస్తారు. ప్రభుత్వం నుంచి నిధులు చాలా తక్కువ వస్తాయి, ప్రభుత్వం నుంచి డైరెక్ట్ నేరుగా నిధులు పోదు. అందులో ఉన్న పది పది లక్షల కన్నా ఎక్కువ యూజ్ చేసుకోదు. భక్తులందరూ కలుసుకొని బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఒకరు వచ్చి పనిచేస్తూ ఉంటారు, ఒకరు లడ్డూలు తెప్పించుకుంటారు, ఒక ఒకరు ఉన్న భోజనాలు పెడుతూ ఉంటారు. అందరు కలిసి సేవ చేసుకుంటారు. కళ్యాణం చేసేటప్పుడు చాలామంది సారే చేస్తూ ఉంటారు, పద్మశాలి కులస్తులు అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ నిధులు పెట్టుకొని వాళ్ళు అద్భుతంగా కోలాట బృందాలు లక్షల మంది రూపాయి చేయకుండా. సో ఇది ప్రభుత్వ పరంగా నిర్ణయించేది కాదు, భక్తి పరంగా చేసుకోవాలి గుండెలో. ఆ పరంగా నేను ఆరు సంవత్సరాలు చేసుకుంటూ వచ్చాను, ఏడు సంవత్సరాలు చేసుకుంటూ వచ్చిన. మేము ప్రభుత్వ పరంగా చేస్తా అంటే ఎలక్షన్ ఎండోర్మెంట్ తీసుకొస్తా తీసుకొచ్చి అవకాశం ఇస్తాం. నేను ఒకటి చెప్తున్నాను, ఎవరు చేసినా కూడా భక్తి పరంగా చేయండి, రాజకీయ పరంగా భక్తి పరంగా చేయండి. ఐదు ఆరు సంవత్సరాలు ఎంత అద్భుతంగా జరిగినాయో దాన్ని కొనసాగించండి.